ప్రజా వైద్యశాలలో విధులు నిర్వహించే వైద్యులు, సిబ్బంది సమయపాలన పాటించాలని సెకండరీ ఆసుపత్రుల జిల్లా సమన్వయ అధికారిణి జీవి రాజ్యలక్ష్మి సూచించారు. శ్రీకాకుళం జిల్లా పలాసలోని సామాజిక ఆసుపత్రిని మంగళవారం ఆమె ఆకస్మికంగా పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ పలాస సామాజిక ఆసుపత్రిలోని వైద్యులు విధి నిర్వహణపై వస్తున్న ఆరోపణలపై ఆమె స్పందించారు. వ్యక్తిగత ఇగోలను పక్కన పెట్టి విధులు నిర్వహించాల్సిన అవసరం ఉందని సున్నితంగా మందలించారు. అంతకుముందు రికార్డులను పరిశీలించి పలువురు రోగులతో మాట్లాడారు. అందుతున్న వైద్య సదుపాయాలపై ఆరా తీశారు. ఫార్మసీ, స్కానింగ్, ఎక్స్రే విభాగాలను పరిశీలించి పలు సూచనలు ఇచ్చారు.
ఈరోజు పలాస హాస్పిటల్లో కొన్ని ఇష్యూస్ గురించి ఎంక్వైరీ చేయడానికి రావడం జరిగిందండి. ఇప్పుడు డాక్టర్స్కి, స్టాఫ్కి కూడా సపరేట్గా అందరినీ పిలిచి ఇక్కడ ఏంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే మనకి హాస్పిటల్లో ఇప్పుడు సీజనల్ వ్యాధులు అవి ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఏ ఎలాంటి ఫెసిలిటీస్ని వీళ్ళు అందించగలుగుతున్నారు, అన్ని డ్రగ్స్ సఫిషియెంట్గా ఉన్నాయా లేదా, వార్డ్స్ అవి సఫిషియెంట్గా డిమార్కెట్ చేసి ఫీవర్ వార్డు, డయేరియా వార్డు ఇలాంటివి సపరేట్ చేశారా లేదా, ఇలాంటి ఇష్యూస్ అన్నీ ఒకసారి చెక్ చేద్దామని రావడం జరిగింది.
ఇక్కడ ఉన్న సమస్యలు ఏమైనా గుర్తించారా మేడం?
సమస్యలు అంటే కొంచెం శానిటేషన్ కొంచెం ఇబ్బందిగా ఉంది, వార్డ్స్ అంతా క్లీన్గా లేవు. ఈ వర్షాకాలంలో కొంచెం అలాంటివి ఉంటాయి కానీ దాన్ని మనం ఓవర్కమ్ చేసి ఎప్పటికప్పుడు శానిటేషన్ కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాల్సిందిగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది.
స్టాఫ్ రిక్వైర్మెంట్ ఏమైనా ఉందా?
స్టాఫ్ రిక్వైర్మెంట్ అందరూ ఉన్నారండి. ఒక అనస్థీషియా డాక్టర్ గారు లేరు, వేరే చోట మనం వర్క్ అడ్జస్ట్మెంట్కి అడ్జస్ట్ చేయడం జరిగింది. అవసరమైనప్పుడు వచ్చి కేసెస్ చేసి వెళ్తున్నారు. మిగిలిన వాళ్ళు అందరూ ఉన్నారు.
ఆసుపత్రికి సంబంధించి ఆరోపణలు ఎక్కువగా బయటకు వస్తున్నాయి. వాటిపై ఏమైనా మీ ఇన్వెస్టిగేషన్లో ఏమైనా తెలిసిందా?
హాస్పిటల్కి సంబంధించి కొన్ని ఆరోపణలు ఉన్నాయి. డాక్టర్స్ మధ్యలో అంత కోఆర్డినేషన్ లేదని అనిపిస్తుంది. ఆ విషయమే ఒకసారి అందరితో మాట్లాడి చర్చించి వెళ్దామని రావడం జరిగింది.
అటెండెన్స్ పరంగా అందరూ వస్తున్నారు మేడం.
అటెండెన్స్ అయితే యాజ్ పర్ రికార్డ్స్ ఇప్పుడు చూసిన దాని ప్రకారం ఉన్నారండి అందరూ.
Okay madam, thank you.